ఆయమ్మ వచ్చైతే భరత్తో ఇలా అంటూ ఉంటుంది. నువ్వే కదా నా ఫోన్ తీసేసావు, మీ అక్క చెప్పింది కదా అని చెప్పి నేను నా సామాన్లు పెట్టుకునే గదిలో ఉండమని చెప్తే నువ్వు నా ఫోన్ తీసేసావా? నా ఫోన్ ఇస్తావా ఇవ్వా? ఎక్కడ పెట్టావో చెప్పు నా ఫోన్ అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి భరత్ వాళ్ళ అమ్మ అందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. నేను నీకు ఫోన్ ఎందుకు తీస్తాను, నేను నీ ఫోన్ తీయలేదు అని చెప్పి భరత్ అంటూ ఉంటాడు. నీ ఫోను ఆ అబ్బాయి తీయలేదు అని చెప్పి నర్స్ అంటూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు? నా ఫోన్ ఈ అబ్బాయే తీస్తాడు అని అంటే, లేదు నువ్వు ఫోన్ వగ్గేసి తలుపు వేసి వెళ్ళిపోతే ఆ ఫోన్ రిసెప్షన్ దగ్గర పెట్టాను వెళ్ళి తీసుకో అని అయితే చెప్తూ ఉంటుంది. అనేసరికి ఆయమ్మ నుడుముకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నువ్వు అక్కడ ఉండడమే కదా ఆవిడ నీ మీద నింద వేసింది అని చెప్పి అంటూ ఉంటుంది ఆయమ్మ. ఇక భరత్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నర్స్ వాళ్ళ అమ్మకి ఇంజెక్షన్ చేస్తూ ఇలా అంటూ ఉంటుంది. నువ్వు అక్కడ ఉండబట్టే కదా నర్స్ నీ మీద ఆయమ్మ నీ మీద అనుమానం పడింది. ఆ ప్లేస్లో నువ్వు లేకపోతే నీ మీద అనుమానం ఉండదు కదా, నువ్వు ఆ ప్లేస్ మారిపో, అక్కడ ఉండడం వల్ల నువ్వు అక్కడికి ఉండడం వల్లే కదా ఇదంతా జరిగింది అనేది అంటూ ఉంటుంది. లేకపోతే వేరే వాళ్ళ మీద కదా నింద పడుతుంది అని చెప్పి అనేసరికి అవనీకైతే ఒక ఇది వస్తూ ఉంటుంది. నిజమే, గుడిలో భరత్ ఉండబట్టే కదా భరత్ మీద నింద వేశారు. అదే భరత్ లేకపోతే ఆ నింద వేరే వాళ్ళ మీద పడి ఉంటుంది. అసలు భరత్ అక్కడికి ఎలా వెళ్ళాడు అనేది ఆలోచన వస్తూ ఉంటుంది అవనీకి. ఇక సరే అక్కడి నుంచి ప్లేస్ మారిపో అని చెప్పి ఆయా నర్స్ చెప్పగానే ఊకొట్టేసి భరత్ అయితే ఊకొడుతూ ఉంటాడు. ఇక అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నిజమే, భరత్ అక్కడికి ఎందుకు వచ్చాడు అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది.